జనసేన అధినేత ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan కు నాన్ సీరియస్ పొలిటీషియన్ అనే పేరు ఉంది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎలా వ్యవహరించారో ఇప్పుడు అధికార పక్షంలో కూడా అలాగే వ్యవహరిస్తున్నారంటే అవుననే సమాధానం వస్తుంది. గత కొన్ని రోజులుగా ఆయన వ్యవహరిస్తున్న తీరు ఇటు అధికార రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఇటీవల ముగిసిన ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ సమావేశాలకు ఉప ముఖ్యమంత్రిగా ఉన్న Pawan Kalyan చాలా రోజులు డుమ్మా కొట్టారు. కొన్నిసార్లు మంత్రివర్గ సమావేశాలకు కూడా ఆయన హాజరు కావటం లేదు. మంగళవారం నాడు విజయవాడలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ప్రారంభమైన కలెక్టర్ల సమావేశానికి కూడా ఆయన డుమ్మా కొట్టారు. దీంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో అంతా Pawan Kalyan ఇష్టమేనా అన్న చర్చ సాగుతుంది. Pawan Kalyan తీరుపై టీడీపీ అధినేత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నోరు తెరిచి మాట్లాడే పరిస్థితి లేదు. ఏకంగా పిఠాపురం బహిరంగ సభలో ఎంతో చరిత్ర ఉన్న టీడీపీని అవమానించినా కూడా అటు టీడీపీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కానీ, ఆయన తనయుడు టీడీపీ ప్రధాన కార్యదర్శి మంత్రి నారా లోకేష్ కానీ నోరు తెరిచి ఒక్క మాట మాట్లాడలేదు. వీళ్ళిద్దరే కాదు, టీడీపీ నేతలెవరూ కూడా పవన్ వ్యాఖ్యలను ఖండించిన దాఖలాలు లేవు. Pawan Kalyan వ్యాఖ్యలపై టీడీపీ నేతలెవరూ స్పందించకపోవడం కేడర్ను తీవ్ర నిరాశకు గురి చేసిందనే చెప్పాలి. ఈ విషయంలో వాళ్ళు కీలక నేతలపై తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. ఇదే ట్రెండ్ కొనసాగితే రాబోయే రోజుల్లో టీడీపీ భారీ మూల్యం చెల్లించక తప్పదనే చర్చ కూడా పార్టీ నేతల్లో సాగుతుంది. Pawan Kalyan అత్యంత కీలకమైన పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధితో పాటు అటవీ శాఖలను పర్యవేక్షిస్తున్న సంగతి తెలిసిందే. ఉప ముఖ్యమంత్రిగా ఉన్న ఆయన చాలా రోజులు సభా కార్యక్రమాలకు హాజరు కాకపోవడంతో ఆయా సబ్జెక్టులకు సంబంధించిన ప్రశ్నలు కూడా వాయిదా వేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. పోనీ పార్టీ కార్యక్రమాలకు, ఇతర కార్యక్రమాలకు Pawan Kalyan దూరంగా ఉంటున్నారా అంటే అసెంబ్లీకి డుమ్మా కొట్టిన ఆయన పిఠాపురంలో జరిగిన జనసేన ఆవిర్భావ సభలో ఊగిపోతూ మాట్లాడారు. నిజంగా పార్టీ నాయకులు చెప్తున్నట్లు నడువు నొప్పి ఉంటే Pawan Kalyan అంతగా ఊగిపోతూ మాట్లాడగలరా అన్న చర్చ కూడా సాగుతుంది. అంతేకాదు, ఇటీవల ఒక తమిళ ఛానల్ కూడా ఇంటర్వ్యూ ఇచ్చారు. అంటే ఆ మరుసటి రోజు జరిగిన కలెక్టర్ల సమావేశానికి మాత్రం Pawan Kalyan డుమ్మా కొట్టడం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఇది ప్రజలకు ఏమాత్రం మంచి సంకేతాలు పంపదనే చర్చ అటు అధికార రాజకీయ వర్గాల్లో సాగుతుంది. Pawan Kalyan విషయంలో టీడీపీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అత్యంత బలహీనంగా ఉన్నారనే చర్చ కూడా టీడీపీ నేతల్లో సాగుతుంది. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ విషయంలో రాజీ పడినా కొంతలో కొంత అర్థం ఉంది. కానీ Pawan Kalyan విషయంలో కూడా చంద్రబాబు నాయుడు ఇంత బలహీనంగా ఉండాల్సిన అవసరం ఏమొచ్చిందన్నది టీడీపీ నాయకుల ప్రశ్న. అటు అసెంబ్లీ సమావేశాలకు, కేబినెట్లకు, కలెక్టర్ల సమావేశానికి Pawan Kalyan హాజరు కాకపోయినా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ విషయంలో నోరు విప్పటం లేదు. ఇదే కలెక్టర్ల సమావేశానికి జనసేనకు చెందిన మంత్రులైన నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్లు మాత్రం హాజరయ్యారు. మొత్తానికి Pawan Kalyan వ్యవహారం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పెద్ద సంచలనంగా మారిందనే చెప్పొచ్చు. Please subscribe T G T V.